మీతో పంచుకుని నేను వాక్యంకి వెళ్తా నేను అడి అన్న నాకు ఒక బేబీ గర్ల్ పుట్టింది మీ అందరికి తెలుసు అమ్మాయి పుట్టింది పుట్టిన తర్వాత నేను వెళ్ళాను ఎప్పుడు నాకు డెలివరీ టైంలో హాస్పిటల్ వాతావరణం నాకు నచ్చదు అక్కడ ఉన్నాను నాకు ఇష్టం ఉండదు మ్యాక్సిమం ఎస్కేప్ అవుతాను అక్కడ నుండి అలాగే అయ్యాను పని మీద కానీ తర్వాత పుట్టారు రమ్మన్నారు వెళ్ళాను వెళ్ళేసరికి అందరూ కంగ్రాచులేషన్ చెప్తున్నారు అంత బాగుంది చెప్తున్నారు ఆ అమ్మాయిని చూసిన వెంటనే నాకు చాలా బ్యూటీగా అనిపించింది ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అనిపించింది నచ్చింది కానీ కొంతమంది మో కాదు మాడిపోయాయి వాళ్ళు వచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నారు కానీ వెనకాల ఒక శ్లోగం చెప్తున్నారు బాధపడకలే బాధపడకలే ఏంటి మా అమ్మ వాయిస్ మారిపోయింది మా అత్త సూతలేవు మొఖం మారిపోయింది మా చుట్టాలు ముఖాలు మారిపోయాయి చాలా మంది నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు నేను మనసుకు బాధపడని చెప్తున్నాను ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు నాతో వాళ్ళకి తెలియకుండా ఎక్స్పోజ్ చేస్తున్న వర్డ్ ఏంటంటే బాధపడకు అంటున్నారు నడుతున్నాం దేనికి బాధపడాలి పిల్లకి ఏమైనా వ్యాధితో పుట్టిందా దేనికి బాధపడాలి తనకేమైనా కాలంకర దేనికి బాధపడాలి ఆ అమ్మాయికి ఏమైనా అవయవాలు లోపాలు ఉన్నాయా దేనికి బాధపడాలంటే శుద్ధమైన పదం ఏంటో చెప్తున్నా అమ్మాయి ఆడపిల్ల గనక నాకు బాధాకరమైన మరొక విషయం ఏంటో చెప్తున్నా ఆడపిల్ల కొరకు ఆడోలే ఇలా మాట్లాడడం ఇంకా వింతగా అనిపించింది పని జెండర్ ఫీలింగ్ ఉండి మగాళ్ళు లేదా అన్నారనుకుంటే ఆడవారే ఆడవారు పుట్టకూడదని కోరుకుంటే నేను అడుగుతున్న సమాజం ఈ అప్డేట్ యుగంలో ఎంత వెనక్కుందో ఒకసారి మీరు చూడాలి మన ఒకటే ఫిక్స్ మెంటల్ మెంటల్గా చెప్తున్నాను మనం బయట వాళ్ళు అనుకోండి లెగసీని కోరుకుందాం మన బయటోళ్ళు అనుకోండి వారసత్వాన్ని కోరుకుందాం మన బయట వారం కాదు దేవుని రాజ్య సంబంధం మనకు జెండర్ ఫీలింగ్ ఏంటి స్త్రీ పురుషుడు కానీ ఈ ఫీలింగ్ మనకు ఎందుకు వస్తున్నాయి ఇలాంటి ఫీలింగ్స్ అన్ని మనసులో పెట్టుకుని నేను అడుగుతున్నాను ఏమీ తెలియనట్టు ఏమని చెప్తున్నారు చెప్పండి హ్యాపీ మదర్స్ డే నడుతున్నాను హ్యాపీ మదర్శి అంటే నడుతున్నాను నువ్వు మగాడిగా పుట్టేసిన మగాలను అడుతున్నావు ఒకవేళ నువ్వు అయితే ఇంత హ్యాపీగా నువ్వు శుభాకాంక్షలు చెప్పగలవా చాలా మంది మీరు చూడండి బైబిల్ అలా చదువుతూ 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 వెళ్ళిపోతున్నప్పుడు దేవుని స్వరూపం ముందు దేవుడు ఆదావుని చేసిన మనంచవు ఎవరి స్వరూపం మందు దేవుని స్వరూపం మందు ఆదామును చేసాడని చదువుతాం కానీ ఎంతకో ఎక్కడో నేర లుక్ చెప్నా దేవుని స్వరూపం మందు ఆదామనే కాదు చెప్పండి ఆ కూడా చేశాడు దేవుని మందు మనం చేయబడ్డాం ఆదాము చేయబడ్డానికి అక్కడి వరకు బాగా నొప్పుకుంటాం కానీ అదే దేవుని స్వరూపం ఆడవారిని కూడా చేశాడన్నప్పుడు ఒకవేళ నీకు ఏమన్నా మళ్ళీ సౌలభ్యం ఇచ్చి నేను ఆడవలుగా మార్చేస్తా ఏం చేస్తావంటే ఎంతమంది అగ్రి అవుతారు చెప్పండి కష్టం అందుకే నాకు అర్థమైంది ఈ ఈ ఆడవాళ్ళకు వచ్చిన ఈ ప్రస్తావన ఈ స్త్రీల వచ్చిన ప్రస్తావన సమాజంలో ఈ ర్యాకిట్ యుగంలో కూడా వాళ్ళ మీద చిన్న చూపు ఉంది నిన్న ఒక మెడికల్ షాప్ ఓపెనింగ్ వెళ్ళాను అక్కడికి హెంగోహోలీ జాన్ వెస్లీ గారు వాళ్ళ వైఫ్ బ్లెస్సీ గారు వచ్చారు వాళ్ళు ఇరువురు వచ్చినప్పుడు బ్రదర్ ఏదైనా వర్క్ చూసుకొచ్చారు ఏదైనా డిస్కషన్ జరిగినప్పుడు జస్ట్ ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చానమ్మ నాకు రెండోసారి పాప పుట్టింది అనగానే ఆవిడ వెరీ గుడ్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ అన్నారు అప్పుడు నేను అన్నాను థ్యాంక్ యూ సిస్టర్ అయితే ఒక మాట నేను కూడా బ్రదర్ టీంలోకి జాయిన్ అయిపోయాను అన్న ఎందుకంటే వాళ్ళకి ముగ్గురు ఆడాలి కదా నేను కూడా బ్రదర్ టీంలో జాయిన్ అయిపోతానంటే అప్పుడు ఆ బ్రదర్ గారు ఏమన్నారంటే అలా కుదురుద్ది ఇంకొకరు ఉన్నారు అన్నాడు నవ్వుతూ వెనకాల ఒక మాట అన్నారు బ్రదర్ ఒక మిషన్ చెప్తున్నాడు నెక్స్ట్ జనరేషన్ ఏదన్నా ఉంది అంటే అది స్త్రీలదే అని స్త్రీలు పుట్టారని ఆయన పొగయట్లేదు కానీ మొత్తం మేము చెప్తున్నా జరిగిన సందర్భాలు ఏది ఏమైనా నాకు ఏ బిడ్డు పుట్టినా నాకు ఆనందమే మళ్ళీ చెప్తున్నాను ఏ బిడ్డు పుట్టినా తాత అందరిలో ఫీలింగ్ ఏంటంటే ఆ జేమ్స్ అనేవాడు ఇంకొకడు ఉంటే బాగుంటుంది అని అది గాడ్స్ గ్రే అది ఎప్పుడు జరుగుతుందో తెలీదు ఎలా జరుగుతుందో తెలీదు ఏదేమైనా కానీ ప్రేయర్ చేయండి జరిగిన విషయం కోసం నా బిడ్డ కోసం మాత్రం మీరు ఎప్పుడూ మళ్ళీ చెప్తున్నాను నా ముందు అయ్యో అని అనకానిపి నాకు ఆ పాప చూసినప్పుడు అండి వీళ్ళందరూ నాకు జాలి చూపిస్తున్నారు కదా అమ్మాయి ఉయ్యాల్లో ఉంది కాబట్టి సరిపోయిందండి అమ్మాయికి పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి ఈ మాటలన్నీ ఆ పిల్ల కింద పడితే ఏమనిపిస్తుంది అండి ఇప్పుడు ఆ పాప ఉయ్యాల్లో ఉంది నన్ను ఇంతమంది సొసైటీలు ఇష్టపడలేదా నేను పుట్టినందుకు అనుకుంటే ఆ చిన్న హృదయం ఏమనుకుంటే చెప్పాను ఒకవేళ అలా అనుకుంటే ఆ బేబీకి ఇలా చెప్తాను నువ్వు ఎవరికి నచ్చుతావో లేదో నాకు తెలియదు కానీ చెప్పండి నాకు నచ్చుతా